అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతను గురించి మనం తెలుసుకుంటున్నాం. త్రైత సిద్ధాంత భగవద్గీతలో మూడు ఆత్మల జ్ఞానం సంపూర్ణంగా మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు కర్మ సన్యాస యోగము అనే అధ్యాయంలో ఇరవై మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. శక్నోతి హైవ యస్వోఢం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త ససుఖీ నరః. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: శరీరమును విడవక మునుపే కామక్రోధములు వాటి వేగమును లేకుండా చేసి శాంతము దాల్చు సమర్థుడెవడో వాడే బ్రహ్మయోగ యుక్తుడు, వాడే ఆత్మసుఖము పొందువాడు. వివరము: ఈ శ్లోకము బ్రహ్మయోగం గురించి తెలియజేశారు. బ్రహ్మయోగులు ఇలా ఉంటారు అని ఇక్కడ తెలియజేశారు. ఇక్కడ బ్రహ్మయోగులు శరీరము విడువక మునుపే, అంటే శరీరమానికి మరణము రాకముందే కామక్రోధములు అనే వాటిని వేగము తగ్గించుకుందురు అన్నారు. కామము అంటే ఆశ, కోరికలు, క్రోధములు అంటే కోరికలు, కోపములు, అవన్నీ కామక్రోధములు వాటి వేగమును లేకుండా చేసుకుంటారు అని ఇక్కడ అర్థం తెలియజేశారు. శాంతమును దాల్చు, అవన్నీ కోరికలు, ఆశ, కోపములు లేకుండా చేసుకొని ఇక్కడ శాంతము దాల్చు సమర్థుడెవడో వాడే బ్రహ్మయోగ యుక్తుడు అని ఇక్కడ స్వామివారు తెలియజేశారు. బ్రహ్మయోగానికి అర్హుడు, యుక్తుడు అని తెలియజేశారు. వాడే ఆత్మసుఖము పొందువాడు. బ్రహ్మయోగము ఆచరించువాడు మాత్రమే ఆత్మని సుఖము పొందుతాడు, ఆత్మ ద్వారా సుఖము పొందుతాడు అని ఈ శ్లోకములో బ్రహ్మయోగి ఎలా ఆత్మసుఖము పొందుతాడు అంటే కామ క్రోధములు లేకుండా శాంత స్వభావము కలిగి ఉన్నవాడే ఆత్మసుఖము పొందుతాడు, బ్రహ్మయోగ యుక్తుడు అని ఈ శ్లోకములో తెలియజేశారు. అందరికీ నమస్కారం.